మెకానిక్ రాకీ ఈ మూవీ ప్రెజెంట్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. విశ్వక్ సేన్ హీరోగా మీనాక్షి చౌదరి అండ్ శ్రద్ధా శ్రీనాథ్ హీరోయిన్స్గా నటించారు. ఇది ఒక financial crime thriller movie. Middle class families అవసరాలని ఆసరాగా తీసుకుని కొంతమంది చేస్తున్న ఆన్లైన్ మోసాలను ఈ మూవీలో చూడొచ్చు. ఇక స్టోరీ విషయానికి వస్తే మలక్పేటలో మన హీరో ఫాదర్ అయిన నరేష్కి ఒక మెకానిక్ షెడ్ ఉంటుంది. హీరో చదువు మీద ఇంట్రెస్ట్ చూపించడం లేదని తెలుసుకున్న ఫాదర్ హీరోని తన గ్యారేజ్లో మెకానిక్గా పెడతాడు. గ్యారేజ్లో మెకానిక్గా చేస్తూనే డ్రైవింగ్ స్కూల్ పెట్టి కస్టమర్స్కి డ్రైవింగ్ నేర్పిస్తూ ఉంటాడు. అతని లైఫ్లోకి విలన్గా సునీల్ ఎంట్రీ ఇస్తాడు. సునీల్ హీరో గ్యారేజ్ని కబ్జా చేయాలనుకుంటాడు. సునీల్ నుంచి మెకానిక్ షెడ్ని కాపాడుకోవడానికి హీరోకి ఫిఫ్టీ ల్యాక్స్ అవసరమవుతాయి. అదే టైంలో డ్రైవింగ్ నేర్చుకోవడానికి వచ్చిన శ్రద్ధా శ్రీనాథ్ తను ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ అని, హీరో ఫాదర్ పేరు మీద టూ క్రోర్స్ ఇన్సూరెన్స్ ఉందని చెప్తుంది. శ్రద్ధా శ్రీనాథ్ చేసిన హెల్ప్ వల్ల హీరోకి మరికొన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. కాలేజ్ డేస్లో ప్రేమించిన మీనాక్షి చౌదరి డ్రైవింగ్ నేర్చుకోవడానికి హీరో గ్యారేజ్కి వస్తుంది. తన గురించి రాఖీకి తెలిసిన నిజాలు ఏమిటి? హీరోయిన్ కోసం హీరో ఏం చేశాడు? సునీల్ దగ్గర నుంచి రాఖీ తన గ్యారేజ్ని ఎలా కాపాడుకున్నాడు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ తెలుసుకోవాలి అంటే మనం మూవీ చూడాల్సిందే. ఫస్ట్ హాఫ్ స్లోగా ఉన్న సెకండ్ హాఫ్ ట్విస్టులతో సినిమా ఒక రేంజ్లో ఉంది. మరిన్ని ఓటీటీ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.